తాసిల్దార్ కార్యాలయమా వైసీపీ కార్యాలయమా? వైసీపీ కామాంధులను శిక్షించాలి. అంగన్వాడీ టీచర్ను లైంగికంగా వేధింపులకు గురి చేసిన జి దొంతమూరు ఎంపీటీసీపై దిశ చట్టం ప్రకారం నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. అంగన్వాడీ టీచర్ను కులం పేరుతో దూషించి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన రంగంపేట జడ్పీటీసీ జి దొంతమూరు, వీరంపాలెం సర్పంచులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నాన్ బెయిలబుల్ కేసులుగా నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఇది తాసిల్దార్ కార్యాలయమా? వైసీపీ కామాంధుల్ని, ఇది వైసీపీ కామాంధుల్ని, వైసీపీ కామాంధుల్ని పుష్పకుమారికి, పుష్పకుమారికి, పుష్పకుమారికి అంగన్వాడీ సమస్యలు, అంగన్వాడీ డిమాండ్లు, అంగన్వాడీ డిమాండ్లు, అంగన్
పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను, అంగన్వాడీ సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను, అంగన్వాడీ సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే వైసీపీ కామందులను శిక్షించాలి. వైసీపీ కామందులను, వైసీపీ కామందులను పుష్ప పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను వైసీపీ కామందులను, వైసీపీ కామందులను
ఏమండి, మీరు తీసుకుంటారా? ఎస్సీ ఉందండి, మీకు ఇచ్చేద్దామా?
కాదు, ఎవరు ఏఎస్ఐ గారు? ఏఎస్ఐ గారా?
తెల్లకాగితం ఇద్దామండి, లేకపోతే తెల్లకాగితం ఇద్దామా?
ఖాళీ కుర్చీకి ఇవ్వాలి.
రమ్మని చెప్పండి. వెయిట్ చేస్తారమ్మా.
అంటే కుర్చీకి ఇవ్వా, మీకివ్వా?
ఎస్ఐ గారికి చెయ్యండి.
కళ్యాణ్ గారు, లేకపోతే కుర్చీకి అంటించేస్తాం, ఫోటో తీసుకుని.
నేను తీసుకుంటాను సార్.
కళ్యాణ్ గారు ఎస్హెచ్ఓ కదండి ఆయన.
ఆయనే
సార్ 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 నమస్తే సార్.
ఇక్కడ ఇద్దరు మాజీ మంత్రులు, ఇద్దరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఒక రాష్ట్ర అధ్యక్షురాలు అనుబంధ సంఘం వచ్చారని చెప్పండి.
గవర్నర్ గారు అలా వచ్చారు సార్.
చేసింది సార్ మొన్న.
ఇది తహసీల్దార్ కార్యాలయమా? వైసీపీ కామాంధుల్ని, ఇది వైసీపీ కామాంధుల్ని, వైసీపీ కామాంధుల్ని పుష్పకుమారికి, పుష్పకుమారికి, పుష్పకుమారికి అంగన్వాడీ సమస్యలు, అంగన్వాడీ డిమాండ్లు, అంగన్వాడీ డిమాండ్లు, అంగన్
పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను, అంగన్వాడీ సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను, అంగన్వాడీ సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే వైసీపీ కామందులను శిక్షించాలి. వైసీపీ కామందులను, వైసీపీ కామందులను పుష్ప పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను వైసీపీ కామందులను, వైసీపీ కామందులను, వైసీపీ కామందులను, వైసీపీ కామందులను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే,
ఇది తహసీల్దార్ కార్యాలయమా? వైసీపీ కామాంధుల్ని, ఇది వైసీపీ కామాంధుల్ని, వైసీపీ కామాంధుల్ని పుష్పకుమారికి, పుష్పకుమారికి, పుష్పకుమారికి అంగన్వాడీ సమస్యలు, అంగన్వాడీ డిమాండ్లు, అంగన్వాడీ డిమాండ్లు, అంగన్
పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను, అంగన్వాడీ సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను, అంగన్వాడీ సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే వైసీపీ కామందులను శిక్షించాలి. వైసీపీ కామందులను, వైసీపీ కామందులను పుష్ప పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే సమస్యలను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే అంగన్వాడీ సమస్యలను వైసీపీ కామందులను, వైసీపీ కామందులను, వైసీపీ కామందులను, వైసీపీ కామందులను పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే, పుష్పకుమారికి వెంటనే.
మన ఎస్ఐ గారు.
మహేష్ గారు.